చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామంలో మాల సంఘం ఆధ్వర్యంలో సంఘ సభ్యులు, యూత్ సభ్యులతో కలిసి మహనీయులు, రాజ్యాంగ ప్రదాత, అందరికీ హక్కులు కల్పించిన ప్రపంచ మేధావి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని తిమ్మాపూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాల సంఘం ప్రెసిడెంట్ కాపిల్ల రాజు, మద్రాసు దేవయ్య, రొండి దేవయ్య, కాపిల్ల స్వామి, కాపిల్ల వనిత, కాపిల్ల సరిత మరియు మాల సంఘం సభ్యులు, యువత పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆలోచన విధానం.
అంబేద్కర వదరాన రాలేటి సుక్కలు గురువంగా అంబేద్కర వదరాన రాలేటి సుక్కలు గురువంగా ముందుగా నిన్ను కలిసి పాటలు పాడేము చీకటి మా బతుకుల్లా వెన్నెల కురువంగా. జై అంబేద్కర్ బాబుకి.
చేతి పట్టుకున్నాడు పట్టుకో, టైం అప్ ఇట్లా పట్టుకో, పట్టుకో దగ్గరికి. చూడు ఒకసారి అడిగా.
అక్కడే.
ఓకే, జై భీమ్. పెట్టుకోరంటే మీరు మేము పెట్టుకోము.
ఈరోజు అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని చందుర్తి మండలం తిమ్మాపూర్ గ్రామంలో జయంతి వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇటు కార్యక్రమంలో మాల సంఘంలో అందరూ పాల్గొన్నారు.